అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? అందరికీ శుభోదయం. మేము చాలా బాగున్నాము. టిఫిన్ చేశారు అందరూ? అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆనందంగా ఉండాలని. ఏమైంది కన్నయ్య? చూడు కన్నయ్య, యోగా చేస్తా. బాగుంది బాగుంది నాన్న. అయితే ఈరోజు యోగాలో మామూలుగా నార్మల్గా ప్రతిరోజు యోగా చేసుకుంటానండి. వారానికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క సిరీస్ చేసుకుంటాను అనమాట. ఈరోజు వజ్రాసన సిరీస్ అనమాట. మా అబ్బాయి యోగా పెట్టు మమ్మీ అంటేను సరే నేను చేసేది పెడుతున్నాను. మీకు ఫస్ట్ నుంచి ప్రాసెస్ అంతా చెప్తాను, ఎలాగా వార్మప్ చేసుకోవాలి బాడీని, ఫస్ట్ నుంచి మీరు సూర్య నమస్కారాలు ఎలా చేసుకోవాలి. చిన్న చిన్న వాటితో ఆరోగ్యం సూపర్గా ఉంటుందండి. చిన్న చిన్న ఆహార నియమాలు, చిన్న చిన్న ఎక్సర్సైజులు, బ్రెయిన్ మనసు ప్రశాంతంగా ఉండడానికి, కూల్గా ఉండడానికి, ఆనందంగా జీవించడానికి ప్రాణాయామం. ప్రాణాయామాలు చాలా ఉన్నాయి. మనకు ఒక రెండు మూడు ప్రాణాయామాలు అయితే సరిపోతుంది. నాడీ శోధిని, అనులోమ విలోమ, ఇంకొచ్చి భస్త్రిక, భ్రామరి, చాలా ఉన్నాయి ప్రాణాయామాలు. కానీ నాదానుసంధానం అని త్రిదోషాలని కంట్రోల్ చేస్తుందండి. ఇలా పట్టుకుంటే నాడి మూడు నాడులు ఉంటాయి మనకి. ఈ ఏలు కింద ఉండే నాడి కొట్టిందంటే వాతం, మధ్యలో కొట్టిందంటే పిత్తం, ఈ లాస్ట్ది కొట్టిందంటే కఫం అన్నమాట. వాతం ఉంటే మన శరీరానికి అన్ని జబ్బుల్ని ఆహ్వానించడానికి శరీరం సిద్ధంగా ఉందని అర్థం. మధ్యలో అది హీట్ ఎక్కువైపోతే బాడీ పిత్తం వస్తుందన్నమాట. మూడోది వచ్చి కఫం, మన లంగ్స్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈ కఫనాడి కొట్టుకుంటుంది అనమాట. ఈ త్రి త్రిదోషాలు కంట్రోల్గా ఉంటే ఆరోగ్యం చాలా బాగున్నట్లు లెక్క, సరేనా? ఈ త్రిదోషాలని కంట్రోల్ చేసేది నాదానుసంధానం అనే ప్రాణాయామం అనమాట. అది తర్వాత చెప్తాను. ఇప్పుడు నేను వజ్రాసన సిరీస్ చేయాలి, నాకు టైం అయిపోతుంది మళ్ళీ. పిల్లలకి అన్నీ చేయాలి కదా క్లాసు. తర్వాత రోజు రోజు ఒక్కొక్కటి నేను మీకు పరిచయం చేస్తాను యోగాలో. మీకు టైం ఉంటే ఒక అరగంట సేపు చేసుకున్నారంటే లైఫ్లో మీకు హాస్పిటల్ అవసరం ఉండదు. ఎలాంటి ఆహారం తీసుకున్నా, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ సమస్యలు మీకు ప పరిష్కరించుకునే అంత షార్ప్గా బ్రెయిన్ పనిచేస్తుంది. కూల్గా వెళ్ళిపోతూ ఉంటారు, ఏది వచ్చినా కూడా కూల్గా వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. ఈరోజు వజ్రాసన సిరీస్ అని చెప్పాను కదా, వజ్రాసన సిరీస్ వేసుకుంటున్నాను. ఓం నమ శివాయ. వజ్రాసనంలో కూర్చుంటాను ఫస్ట్. Thank you.
డ్రెస్ వేసుకుంటాను మామూలుగా. ఈరోజు స్నానం చేసుకొని ఒకేసారి, అంటే స్నానం చేయకుండా మొహం కడుక్కొని వచ్చి అయితే డ్రెస్ వేసుకొని కూర్చుంటాను, తర్వాత స్నానం చేసుకొని చీర కట్టుకుంటాను. ఈరోజు స్నానం చేసేసుకొని చేస్తున్నాను అనమాట యోగా, అందుకే శారీతో వచ్చేసాను. ఓకే, అందరికీ నమస్కారం. ఈ వజ్రాసన సిరీస్ అంటే, వజ్రము అంటే అసలు దాన్ని కొయ్యలేం కదా, అసలు వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి, అంత దృఢంగా ఉంటుందన్నమాట వజ్రం అంటే. ఈ వజ్రాసన సిరీస్ చేయడం వల్ల మన శరీరం అంత దృఢంగా తయారవుతుందన్నమాట, మానసికంగాను శారీరకంగాను. ఓకేనా? ఫస్ట్ వజ్రాసనంలో ఒక కనీసం అంటే రెండు నిమిషాలు కూర్చోవాలి. తర్వాత వచ్చి కటాసనం అంటారు ఇది. ఇదిగో ఇలా మిడాలు పట్టుకోవాలన్నమాట. నేను డ్రెస్లో ఉండుంటే బాగుండేది. ఇలా తర్వాత ఎలా వెళ్ళామో అలాగే రావాలన్నమాట. అక్కడ కనీసం ఒక టెన్ బ్రీతింగ్స్ తీసుకోవాలి. టైం సరిపోదని నేను తొందరగా చేసి చూపెడుతున్నాను. టెన్ బ్రీతింగ్స్, నార్మల్ బ్రీతింగ్స్ తీసుకోవాలి. తర్వాత మళ్ళీ వజ్రాసనంలోకి వచ్చేసేయాలి. ఆసనాలు తిన్న తర్వాత నార్మల్గా ఏ ఆసనం వేయకూడదండి, కానీ ఒక్క వజ్రాసనం మాత్రం వేయచ్చు. వజ్రాసనం అంటే సిరీస్ కాదండి, ఓన్లీ ఇది మాత్రమే. వజ్రాసనం వేస్తే మీరు రాళ్ళు తిన్నా కూడా అరిగిపోతాయని Patanjali మహర్షి గారు, వీళ్ళు యోగులు, ఇవి చేసి కనిపెట్టిన వాళ్ళు అందరూ చెప్పారనమాట, బుక్కుల్లో రాసున్నారు.
Big fire.
ఇది చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఇలా వెనక్కి చేసాం కదా, ఇప్పుడు ముందుకి శశాంకాసనం అని రెమెడీ ముందుకు చేయాలన్నమాట. వెనక్కి కొంచెం బాడీని అలాగే వదిలేద్దు. ఓకేనా? ఇది నార్మల్గా పర్ఫెక్ట్గా క్రమబద్ధంగా క్రమబద్ధంగా చేస్తేనే దీనికి రిజల్ట్స్ ఉంటుందన్నమాట, లేదంటే కష్టం. ఇప్పుడు ఈ చేతులు రెండు వెనక్కి ఇలా పెట్టుకొని, వీలైతే మీకు అందితే బొట్టనేళ్ళు పట్టుకోవచ్చు, లేదంటే ఊరికే అలాగే పెట్టుకోవచ్చు అనమాట. ఇలా గాలి పీల్చి గాలి వదులుతూ ఇలా మీరు ఎంత వంచగలిగితే అంత అనమాట.
మళ్ళీ గాలి పీలుస్తూ గాలి వదులుతూ ఇదన్నమాట. అంటే అక్కడ మనం ఆసనంలో ఉన్నప్పుడు నార్మల్ బ్రీతింగ్స్ కనీసం ఐదు ఆరు తీసుకోవాలి, బలవంతంగా ఉండొద్దు. అది మీకు ఫ్రీగా ఉన్నప్పుడే ఆసనం మీకు పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం. ఇప్పుడు ఒక్కటాసనం వేసాము, ముందుకి శశాంకాసనం వేసాము. ఫస్ట్ వజ్రాసనం. ఇందులో ఐదు ఆసనాలు వస్తాయన్నమాట. ఇప్పుడు వెనక్కి ఈ ఆసనాన్ని ఒకవేళ యోగా తెలిసిన వాళ్ళైతే ఈ ఆసనం పేరు మీకు చెప్పట్లేదు, ఈ ఆసనాన్ని పేరు చెప్పండి. ఇలా రెండు మోకాళ్ళు అనుకోవాలి, కిందికి ఉండాలి, నడుం కింద చేతులు పెట్టాలి, నార్మల్ బ్రీతింగ్స్ తీసుకోవాలి ఇలా అన్నమాట. మళ్ళీ అలాగే లేయాలి పైకి. ఈ ఆసనంలో థైరాయిడ్ పోతుంది, వెన్నుముక స్టడీ అవుతుంది, ఎక్కడన్నా మీకు వేస్టేజ్ ఇక్కడంతా లావు ఉంటే కరిగిపోతుంది, ఇదంతా గుంజుతుంది అనమాట. మోకాళ్ళ నొప్పులు పోతాయి. దీంట్లో చెప్పాలంటే ఒక్కొక్క ఆసనానికి మినిమం వంద మంచి జరుగుతాయండి. ఓకేనా? ఇది ఆడికి వజ్రాసన సిరీస్ అయిపోయింది. ఇంకొకసారి మళ్ళీ ముందుకు వంగాలన్నమాట. గాలి పీలుస్తూ చేతులు పైకెత్తి గాలి వదులుతూ ముందుకనమాట. వెనక్కి వచ్చాం కదా, అలాగే ఇలా భూమిని దగ్గరకు లాక్కున్నట్లుగా సీట్ వెనకల మెడాలకి ఆనాలండి, లేవకూడదు. బ్రీతింగ్ తీసుకుంటూ మళ్ళీ గాలి తీసుకుంటూ పైకి లేవాలి, గాలి వదులుతూ సైడ్కి తీసి. ఓకేనా? ఆడికి వజ్రాసన సిరీస్ అయిపోయింది. వీటిల్లో అతి ముఖ్యమైనవి వజ్రాసన సిరీస్, సర్వాంగాసన సిరీస్. సర్వాంగాసన సిరీస్లో ఆయుష్ని పెంచుకోవచ్చునండి. ఆరోగ్యానికి సంబంధించి చిన్న చిన్న ఎక్సర్సైజులు, సూర్య నమస్కారాలు. మీకు ఒళ్ళు అవి తగ్గాలంటే మామూలుగా ఊబకాయం రాదండి. వీటి గురించి యోగా గురించి తర్వాత చెప్తాను. రోజు ఒక పది నిమిషాలు. ఓకేనా? ఈ రోజుకి సెలవు తీసుకుంటున్నాను. అందరికీ హాయ్.